అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. Congress party అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలల పొద్దు అవుతుంది, ఇరవై మూడు నెలలు అనుకోండి. ఇరవై మూడు నెలల పొద్దుల ఎంత వ్యతిరేకత మూడగట్టుకోవాలనో అంత వ్యతిరేకత మూటగట్టుకున్నది. ఇంకో పార్టీకి ఇంకో పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఇంకా రెండున్నర ఏళ్ళు అయిపోయింది కదా, ఇప్పుడు ఏమన్నా చెయ్యాలి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మళ్ళీ అధికారంలోకి రాము అని చెప్పేసి సదురుకునేది. ఇంకో పార్టీ ఇంకో పార్టీ అయితే ఇచ్చిన హామీలల్లా ఎన్నో కొన్ని అమలు చేసుకుంటే ముందడికి పోయేది. కానీ congress party మొత్తం చేతులు లావట్టేసింది, హ్యాండ్స్ అప్ అన్నది అయిపోయింది, ఇంకేం లేదు. అయితే ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసుట్లా ఇదివరకు అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, అధికార యంత్రాంగాన్ని ఏమంటారు సక్రమమైన మార్గంలో నడిపించడంలో రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయినరు. ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులు క్యాబినెట్లో రేవంత్ రెడ్డి మాట వింటలేడు వింటలేరు. ఇటు రేవంత్ రెడ్డి గారి మాట ఎమ్మెల్యేలు కూడా వింటలేరు. ఎందుకు వింటలేరు అని అంటే అలవిగాని హామీలు ఇచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు, కమిషన్ల పేరు మీద రాజకీయం నడుస్తా ఉన్నది, కమిషన్లు ఇస్తున్న వాళ్ళకు కాంట్రాక్టర్లకు బిల్లులు పోతా ఉన్నాయి, కమిషన్లు ఇస్తున్న వాళ్ళకే మంజూరు అవుతా ఉన్నాయి, కమిషన్ల మీద నడుస్తా ఉన్నది. ఇరవై శాతం కమిషన్ పాలన అని చెప్పేసి కాంట్రాక్టర్లు batti vikramarka చాంబర్ ముంగట ధర్నా చేసిండ్రు. కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తలేవు, మన ఊరి మనబడి కార్యక్రమం కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్లకు బిల్లులు వస్తలేవు, మేము ఇంట్లోకెళ్ళి పెట్టిన పైసలు మాకు వస్తలేవు అని చెప్పేసి సచివాలయం ముంగట ధర్నాకు దిగితే శాంతియుత నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కమిషన్ల పాలన నడుస్తూ ఉన్నది. Twenty percent commission, thirty percent commission, forty percent commission, అవసరమైతే ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్లు కూడా నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి పనులు కావాలి, కమిషన్లు పోతే పోని అని అనుకుంటా ఉన్నారు ఇచ్చే కాంట్రాక్టర్లు కూడా. కమిషన్లు ఎవరైతే ఇస్తా ఉన్నారో వాళ్ళకే బిల్లులు పోతా ఉన్నాయి, వాళ్ళకే పెండింగ్ బిల్లులు మంజూరు అవుతా ఉన్నాయి. మళ్ళా కొన్ని లక్షలు అంటే రెండు లక్షలు ఒక లక్ష బిల్లులు పోయేటోళ్ళకు పోతలేవు. ఎందుకంటే వాళ్ళకి ఇరవై శాతం కమిషన్, ముప్పై శాతం కమిషన్ అని అంటే వాళ్ళకి వచ్చేటి ఇరవై ముప్పై వేలు. కానీ కోట్లల్లో కాంట్రాక్టర్లకు బిల్లులు పోయేది ఉంటే మాత్రం ఎంబటే చిటికల చిటికల వల్ల ఖాతాలలో పడిపోతా ఉన్నాయి. ఎందుకు పడిపోతున్నాయి అంటే కోట్లల్లో కోట్లల్లో కమిషన్లు అంటే ఇరవై శాతం కమిషన్, ఈ ముప్పై శాతం కమిషన్ అంటే వాళ్ళకి వచ్చేటి లక్షలల్లో కాబట్టి ఈ కమిషన్ల పాలన నడుస్తూ ఉన్నది. ఆయన ముచ్చట ఏంటంటే ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినరు, అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ చేయడంలో ఫెయిల్ అయినరు, అడ్మినిస్ట్రేషన్ చక్కగా నడుస్తలేదు, యంత్రాంగం సరిగ్గా ముంగడికి పోతలేదు, పాలన మొత్తం అట్టర్ ఫ్లాప్ అయింది, ఆగమైంది. ఇప్పుడు మద్యం మద్యాన్ని ఎంచుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర ఖజానా నిండాలంటే మద్యం షాపులు ఎక్కువగా తెరవాలి అని చెప్పేసి కొత్తగా టెండర్లు పిలిచిండ్రు. ఆ టెండర్లు పిలిచిన దానికి కనీసం ఎవరు కూడా అప్లై పెట్టుకోలే, దరఖాస్తులు చేసుకోలే. గతంలో టెండర్లు వేస్తే మాకు కావాలి మాకు కావాలి అని చెప్పేసి పోటీ పడేటోళ్ళు, కాంట్రాక్ట్ మాకు కావాలి అని చెప్పేసి. ఈసారి టెండర్లకు ఏమంటారు నోటిఫికేషన్ జారీ చేస్తే నోటిఫికేషన్ జారీ చేస్తే కనీసము ఆ సగం మంది కూడా వచ్చిన పాపాన పోలే. ఎందుకు పోలేదు అని అంటే ఆ లైసెన్స్ల ఛార్జీలు పెంచిండ్రు, అది ఏదైతే ఉంటుందో సంవత్సరానికి ఇంత చెల్లించాలి అని చెప్పేసి దాన్ని పెంచిండ్రు. మైక్రో బ్రూవరీలు అన్నారు, ఆ బ్రూవరీలకు కూడా ఎటువంటి రాలే. అయితే మద్యాన్ని ఎంచుకొని మద్యం మీద ఖజానా నింపాలని చెప్పేసి ఆలోచన చేస్తున్న రాష్ట్ర సర్కారుకు ఇప్పుడు దాదాపు ఇద్దరు ఎమ్మెల్యేలు షాక్ ఇచ్చిండ్రు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలలో ఒకరు రాజగోపాల్ రెడ్డి, ఇంకొకరు అనిరుద్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి ఏకువై మేకై కూర్చున్నాడు రేవంత్ రెడ్డికి. ఇక మరి మంత్రి పదవి కోసమా నిజంగానే నియోజక నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమా తెలియదు కానీ మొత్తం మీద ఏకువై మేకై కూర్చున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఒకవైపు రేవంత్ సర్కార్ ఎక్సైజ్ శాఖ మద్యం మీదనే డిపెండ్ అయ్యి మద్యం అమ్మకాలు పెంచి ఆ మద్యాన్ని ఏరులై భారించి మన ఖజానాను నింపుకుందాం, పైసలు లేకపాయే ఆ తీసుకొచ్చే అప్పుల వాటికి వీటిని కూడా నింపితే మన జేబులు నిండుగా నిండుతాయని చెప్పేసి ఆలోచన చేసిన రేవంత్ సర్కార్కు అది కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఒక జలకిచ్చిందని చెప్పుకోవాలి. గతంలో బెల్ట్ షాపులు రద్దు చేస్తాం, బెల్ట్ షాపులు ఉండనీయమని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. కానీ మునుగోడు నియోజకవర్గంలో మద్యం రోడ్డు మీదనే పెట్టుకొని అమ్మిన పరిస్థితులు మనం చూసినాం. అప్పుడెప్పుడు కాంగ్రెస్ ట్రాన్స్ లో ఉండిపోయిండు రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు జర్ర ఆ ట్రాన్స్ నుండి బయటకు వచ్చి ఆయన ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తా ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అది రేవంత్ రెడ్డి అయినా లేకపోతే అన్న వెంకటరెడ్డి అయినా ఎవరినైనా ఏకి పారేస్తా ఉన్నాడు, ఎవరినైనా ప్రశ్నిస్తా ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఈ మద్యము, ఈ పర్మిట్ రూమ్ల గురించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడారు ఒకసారి విందాం. ఈ టెండర్లు వేసుకునేటోళ్లకు ఏం మాట్లాడారు?
నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్లు వేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్లు వేయదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మరి డే టైంలో తాగుతుర్రు, అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం. అలో చేయను నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లకు అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుండ్రు, అది అందరితో చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవ్వడం వల్ల ఏమైతుంది, రేటు పెంచి అమ్ముతుండ్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి, టౌన్ల సెంటర్ల పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు, అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్. అసలు తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసే కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా
ఎక్సైజ్ పాలసీ ఎక్సైజ్ పాలసీ ఏవైతే పెంచిండ్రో లక్ష నుంచి రెండు లక్షలు, రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఈ లైసెన్స్ ఫీజులు కానీ లేకపోతే సంవత్సరానికి కట్టే పైసలు కానీ పెంచిర్రు. పెంచడం వల్ల ఎక్కువ మంది టెండర్లు వేయలే. ఈసారి టెండర్లకు అది నోటిఫికేషన్ జారీ చేస్తే అప్లై చేసుకోలే. అయితే ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటాడు నేను సర్కారుకు విన్నపం చేస్తా అని చెప్పేసి. కానీ సర్కారు, మీ కాంగ్రెస్ సర్కారు ఎంచుకున్న మార్గము ఆదాయ వనరు, ప్రధాన ఆదాయ వనరే మద్యం. మద్యం అమ్మాలే, ప్రజల నుంచి పైసలు దొరకబట్టాలి, రాబట్టాలి. వాళ్ళు చేసుకున్న కష్టమంతా ఎట్లా నేను పని కల్పిస్తలేను, ఆ ప్రజల జీవన విధానం మెరుగుపడేటట్టు ఏ విధమైన కార్యక్రమాలు నేను చేస్తలేను, కానీ వచ్చిన పైసా మాత్రం నా దగ్గరనే పెట్టాలి అని చెప్పేసి మద్యం ధరలు పెంచేసిండు. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు. మేను మద్యాన్ని ఎంచుకున్నది రాష్ట్ర సర్కార్. మద్యమే ప్రధాన ఆదాయ వనరు. మందు బాబుల నుంచి పైసలు దొబ్బాలే. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు, అంటే లేని ఇండ్లు కూడా ఉంటాయి, కాకపోతే ఉన్న ఇండ్లే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ నుంచి వచ్చే పైస అంతా మన ఖజానాలోని నిండాలని చెప్పేసి ఆలోచన చేసింది రేవంత్ సర్కార్. మరి ఎంతవరకు మార్పు తెస్తారో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చూద్దాం. కాకపోతే పర్మిట్ షాపులు ఏవైతే ఉంటాయో వాటిని నేను సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే, పొద్దున్న దాకా పర్మిట్ షాపులు ఓపెన్ చేస్తే అందులోనే కూర్చొని తాగుతాను, తందనాలు ఆడుతాను, పని చేస్తలేరు, ఏం చేస్తలేరు, మొత్తం చెడిపోతారు, ఆగమైపోతా ఉన్నారు, ప్రజల జీవన విధానము ఆగమైతా ఉన్నది, ప్రజల ఆరోగ్యం దెబ్బతింటా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇది మద్యం. ఇక ఇంకొకటి అనిరుద్ రెడ్డి.
ప్రతి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను కూడా దాన్ని రీట్వీట్ చేసిన. ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేకి ఇస్తే కలెక్టర్ పీడీ అకౌంట్ డిపాజిట్ చేస్తే మేము ఏ గ్రామాలు పోయినా కానీ రోడ్లు కానీ లేకుంటే డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే మేము ఇమీడియట్గా ప్రొసీడింగ్స్ ఇచ్చేదానికి మాకు పవర్స్ ఉంటాయి. అమౌంట్ కూడా డిపాజిట్ అయ్యి ఉంటే వర్క్ కూడా జరుగుతుంది. కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ వర్క్ చేసే కాంట్రాక్టర్ కానీ ఇబ్బంది పడరు. అట్లనే ఇప్పుడు చూస్తే మీకు మహబూబ్ నగర్ నుంచి మేము పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నాము. సీఎం కూడా మా జిల్లా నుండి ఉన్నారు. ఇప్పుడు రేపు ఖమ్మం కానీ నల్గొండ కానీ ఆబ్వియస్గా నేను నెక్స్ట్ అసెంబ్లీలో మేము హండ్రెడ్ పర్సెంట్ నేను రేజ్ చేస్తాను. ఖమ్మంకి ఎన్ని నిధులు పోయినాయి, నల్గొండకి ఎన్ని నిధులు పోయినాయి, మా మహబూబ్నగర్కి ఎన్ని నిధులు వచ్చాయి.
రైట్, ఏం మాట్లాడుతుండ్రు? ఖమ్మంకి ఎన్ని నిధులు పోయినాయి, నల్గొండకి ఎన్ని నిధులు పోయినాయి, మహబూబ్ నగర్ జిల్లాకి ఎన్ని నిధులు వచ్చినాయి అని చెప్పేసి మహబూబ్ నగర్ నుంచి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, మహబూబ్ నగర్కి ఎన్ని నిధులు పోయినాయి, ఖమ్మంకి ఎన్ని నిధులు పోయినాయి, నల్లగొండకి ఎన్ని నిధులు పోయినాయి అని చెప్పేసి నేను అసెంబ్లీలో ప్రశ్నిస్తా, నిలదీస్తా అని అంటాండు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వాన్ని నిలదీయంగా చూసినాం, కానీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒకవేళ ఇదే మాట మీద నిలబడి అనిరుద్ రెడ్డి అసెంబ్లీలో నిలదీస్తే మాత్రం ఒక సెన్సేషన్ అవుతుంది, పక్కా సెన్సేషన్ అవుతుంది. ఎందుకంటే సొంత ప్రభుత్వాన్ని నిలదీసింది అది అసెంబ్లీ సాక్షిగా నిలదీసిన వాళ్ళు రేరు, చాలా తక్కువ. కాబట్టి ఇదే మాట మీద ఉండి కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అప్పటిదాకా అసెంబ్లీ సమావేశాలు అయ్యేదాకా ఇదే మాట మీద ఉండి నిలదీస్తే మాత్రం ఇది ఒక సెన్సేషన్ అవుతుంది. ఏమంటుండ్రు, మహబూబ్ నగర్కు నిధులు విడుదల చేస్తలేరట, ఖమ్మంకు పోతున్నాయట ఎక్కువ నిధులు. మొత్తం ఖమ్మంకు ముగ్గురు మంత్రులు ఉన్నారు, మొత్తం నిధులన్నీ ఖమ్మంకే పోతున్నాయట. మరి ఎందుకు పోతున్నాయి, ఏం కథ? పాపం అక్కడ మరి అక్కడ ఒక కీలకమైన మంత్రి ఈ congress party అధికారంలోకి రావడం కోసం బాగా పైసలు ఖర్చు పెట్టుకున్నాడు కదా. బాగా పైస బలం అంటే ఇక ఒక మంత్రి, ఆ మంత్రి ఎవరో మీకు తెలుసు. ఆ మంత్రికి ఏమన్నా ముడుపులు అందడానికి మరి అప్పుడు ఖర్చు పెట్టుకున్నాడు కదా, మరి అంతకంటే ముందుగా ఏమైనా ఒప్పందం కుదుర్చుకున్నారా ఏంది ఏం కథ తెలియదు. కానీ ఆ మంత్రికి ముడుపులు అందడం కోసమే ఖమ్మంకి నిధులు ఎక్కువ పోతా ఉన్నాయన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి. చాలా మంది దీని మీద మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద ఎమ్మెల్యేలు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు రేవంత్ సర్కార్ మీద. డైరెక్ట్ అసెంబ్లీలోనే నేను ప్రశ్నిస్తా, నిలదీస్తా అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంటాడు. ఇదివరకు గతంలో కూడా చాలా అంశాల మీద అధిష్టానానికి ఫిర్యాదు చేసిండ్రు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కూడా ఫిర్యాదు చేసిండ్రు. ఇది ఇది కూడా టార్గెట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమో అనుకుంటున్నాను. మొత్తం మీద ఈ కథ అయితే నడుస్తా ఉన్నది. ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడంలో ఫెయిల్, మంత్రులను కంట్రోల్ చేయడంలో ఫెయిల్, మంత్రులు మాటింటలేరు, ఎమ్మెల్యేలు మాటింటలేరు ముఖ్యమంత్రి గారిది. ఇటు పోతే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్, అటర్ ఫ్లాప్, తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఫెయిల్. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.